Hi hello welcome to my channel Anchor Rachana. బుల్లితెర రియాలిటీ షో బిగ్‌బాస్ మళ్ళీ వచ్చేస్తుంది. తెలుగులో కూడా ఈ రియాలిటీ షో భాగంగా సక్సెస్ అయింది. ఇప్పటికీ ఏడు సీజన్లు పూర్తి చేసుకోగా త్వరలో ఎనిమిదవ సీజన్ రాబోతుంది. ఇప్పటికే బిగ్‌బాస్ అభిమానులు ఎనిమిదవ సీజన్ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే bigboss Telugu season eight త్వరలోనే మరో యాభై రోజుల్లో మొదలు కానుందని సోషల్ మీడియాలో నిన్నటి నుంచి వైరల్ అవుతుంది. సెప్టెంబర్ ఒకటి ఆదివారం నుంచి బిగ్‌బాస్ సీజన్ ఎయిట్ మొదలవుతుందని టాక్ నడుస్తుంది. ఇప్పటికే పలువురు కంటెస్టెంట్స్ని ఫైనల్ చేశారని కొంతమంది పేర్లు కూడా వినిపిస్తున్నాయి. యాంకర్ రీతు చౌదరి, వేణుస్వామి, నయని పావని, జబర్దస్త్ అప్పారావు, కుమారి ఆంటీ, ఓ సెలబ్రిటీ కపుల్ ఇలా పలువురి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఇవన్నీ ఎంతవరకు నిజమనేది షో మొదలయ్యే వరకు తెలీదు. అధికారికంగా బిగ్‌బాస్ నుంచి మాత్రం ఎలాంటి ప్రకటన రాలేదు. ఎన్టీఆర్, నాని, నాగార్జున ఇప్పటి వరకు బిగ్ బాస్కి హోస్టులుగా వ్యవహరించారు. గత ఐదు సీజన్ల నుంచి మాత్రం నాగార్జునని హోస్ట్గా వ్యవహరిస్తూ వస్తున్నారు. ఈసారి కూడా నాగార్జునని హోస్ట్గా ఉండబోతున్నారని తెలుస్తుంది. మరి ఈసారి ఎవరెవరు బిగ్‌బాస్ హౌస్లోకి వస్తారో, ఎలాంటి టాస్కులు చేస్తారో, ఈ షోతో ఎంతమంది సెలబ్రిటీలుగా మారతారో చూడాలి. అయితే గత సీజన్ వివాదాల మాయంగా నిలిచి సీజన్ విన్నర్ పల్లవి ప్రశాంత్ని అరెస్టు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.